Hello everyone, welcome back to our channel. ఈరోజైతే నేను ఒక మంచి న్యూట్రిషన్స్ ఉన్న ఫుడ్ అయితే చూపిస్తున్నాను. ఇది స్నాక్ రెసిపీ, పిల్లలైతే ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ అని కూడా చెప్పొచ్చు. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పై ముందుగా ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. క్యారెట్ ఒకటి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ, క్యాప్సికమ్ హాఫ్ పీస్ క్యాప్సికమ్ సరిపోతుంది. ఇవన్నీ హై ఫ్లేమ్లో ఇలా టాస్ చేసుకోవాలి ఒక 30 సెకండ్స్ పాటు. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కారం అండి. మిరియాల పొడి వేసాం కదా, చూసి కారం వేసుకోండి, మళ్ళీ ఎక్కువ స్పైస్ అయిపోతుంది. ఇప్పుడు ఒక టమాటోని ఇలా పీల్ రాకుండా గ్రేట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటో అనేది పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయిపోయాక ఒక 2 టేబుల్ స్పూన్ కర్డ్ని ఇలా బీట్ చేసి వేసుకోండి. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి మీకు టేస్ట్కి తగినట్లు. ఇప్పుడు పన్నీర్ పీసెస్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇది కలపడానికి మాత్రం స్పాచులానే యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే విరిగిపోతుంది, పన్నీర్ డెలికేట్గా ఉంటుంది కదా. ఒక 5 మినిట్స్ ఫ్రై అయ్యాక టర్న్ చేసుకొని చివరగా కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్, నువ్వులు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. తినే ముందు మరి కొంచెం నువ్వులు, ఒక చెక్క నిమ్మరసం పిండుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఫిదా అయిపోతారు. రెసిపీ నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.